రెండు వేల పంతొమ్మిది జనవరి పదమూడు ఆదివారం రోజున సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలకు. ఈరోజు సూర్యరాశి ధనుస్సు, ఇంకా చంద్రరాశి మీనం. ఈరోజు తిథి సప్తమి ముగింపు రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు, ఆ తర్వాత అష్టమి ప్రారంభం. ఈరోజు శుభ సమయం ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు నక్షత్రం ఉత్తరాభద్ర నక్షత్రం ముగింపు ఉదయం పదకొండు గంటల ఆరు నిమిషాలకు, ఆ తర్వాత రేవతి నక్షత్రం ప్రారంభం. ఈ రోజుకి మరుసటి రోజు అంటే జనవరి పద్నాలుగు సోమవారం రోజున భోగి పండుగ. ఈ రోజున భోగి పండ్లు చిన్నపిల్లలకు పోయడం ద్వారా వారి యొక్క దిష్టి దోషం ఇంకా నరదోషం అలాగే దుష్ట శక్తుల యొక్క ప్రభావం అనేది దూరం అవుతుంది. అలాగే పిల్లలకు, అందులోనూ ముఖ్యంగా పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలకు భోగి పళ్ళు పోయడం చాలా మంచిది కూడా. భోగి పళ్ళలో మనము రేగుపళ్ళు, నువ్వులు, బియ్యం, ఇంకా నాణాలు, బంతి పువ్వులు, చామంతి పువ్వులు, కొన్ని శనగలను చేర్చి భోగి పళ్ళను పోస్తారు. ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి తెల్లవారి ఒంటి గంట నలభై రెండు నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల తొమ్మిది నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల వరకు. vruschika రాశి. vruschika రాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ వ్యవహారాల పరంగా ఇంతకు ముందు కన్నా కూడా పురోగతిని మీరు చూస్తారు. మీ ఉద్యోగపరంగా పని ఒత్తిడి సాధారణంగా ఉంటుంది. అన్నిటికీ మించి మీ ఉద్యోగపరంగా ఈరోజు మీరు చాలా బోర్గా ఫీల్ అవుతారు. అలాగే మీరు పూర్తి చేయవలసిన పని అంటూ ఏదీ లేని కారణంగా చాలా కాలం తర్వాత విశ్రాంతిని పొందబోతున్నారు. అయితే కొత్త ఉద్యోగ అన్వేషణను చేయడం కూడా మంచిదే. అలాగే ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగం మీకు సంతృప్తిగా లేకపోతే మాత్రం కొత్త ఉద్యోగ ప్రయత్నం చేయడానికి ఈరోజు చాలా అనుకూలమైన రోజు. అలాగే ఈరోజు మీరు ఊహించిన విధంగా మీ పై స్థాయి వారి నుంచి ప్రోత్సాహాన్ని పొందుతారు. మీ భాగస్వామితో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ముఖ్యమైనటువంటి ప్రతి విషయాన్ని కూడా మీ భాగస్వామితో పంచుకుంటారు. అలాగే మీరు గతంలో వారికి చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారు. ముఖ్యంగా ప్రతి అభిప్రాయాన్ని కూడా వారితో చర్చించి ఒకరి అభిప్రాయానికి మరొకరు గౌరవం ఇస్తారు. మీ కుటుంబ వ్యవహారాల పరంగా మంచిగా వినే వ్యక్తిగా ఈరోజు మీరు పేరు తెచ్చుకుంటారు. అంటే ఎవరు ఏది చెప్పినా కానీ ఎవరిని అసంతృప్తి పరచకుండా ప్రతి ఒక్కరూ చెప్పేదాన్ని వింటారు. అలాగే ప్రతి ఒక్కరూ చెప్పేదాన్ని చేస్తాను అని అంటారు. ఏ ఒక్కరిని కూడా ఈరోజు మీరు బాధ పెట్టరు. అలాగే ఆదర్శవంతమైన వ్యక్తిగా ఈరోజు మీరు పేరు తెచ్చుకుంటారు. ముఖ్యంగా మీలా ఉండాలి అనేటువంటి విధంగా ఈరోజు మీ యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చూసి ఇంప్రెస్ అవుతారు. అయితే అవసరమైనటువంటి విషయాలలో మాత్రం అస్సలు బ్రేక్ ఇవ్వకండి. అవసరమైనటువంటి పనులను పూర్తి చేయండి. అవసరమైనటువంటి సంప్రదింపులను పూర్తి చేయండి. వీటిని కూడా ఈరోజు మీరు వాయిదా వేయకండి. అలాగే ఈరోజు మీరు చేసేటువంటి ఆలోచనలు, ముఖ్యంగా మీ పనులను పూర్తి చేయడానికి సంబంధించి మీరు చేసుకునేటువంటి ప్రణాళికలు, దానికి సంబంధించి ఎవరితో ఏది చేయించాలి, ఇలాంటి ఆలోచనలు అన్నీ కూడా ఈరోజు మీకు అనుకూలిస్తాయి. ముఖ్యంగా ఎక్కువ సమయం కూడా మీరు మీ కుటుంబ సభ్యులతో ఇంకా మీ కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి అవసరాలకు సంబంధించి, అలాగే ఏం చేస్తే వారు సంతోషంగా ఉంటారు, ఇలాంటి ఆలోచనలనే ఈరోజు మీరు ఎక్కువగా చేస్తారు. అలాగే ప్రతి దాన్ని కూడా ఈరోజు మీరు ఒప్పుకుంటారు. ఆరోగ్యపరంగా మీరు చాలా బలంగా ఉంటారు. పెద్ద మొత్తంలోని ఆర్థిక వ్యవహారాలు ఇంకా స్థిర ఆస్తి కొనుగోలు దిశగా ప్రయత్నాలు చేయడానికి ఈరోజు చాలా అనుకూలమైన కాలమే. కానీ చాలా జాగ్రత్తగా మాత్రం వ్యవహరించండి.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.